Welcome to 9V news. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం లింగాల, ఇందుగుపల్లి ఇసుక క్వారీలను రాష్ట్ర సరిహద్దు తనిఖీ కేంద్రాలను పరిశీలించిన సిపిఐ జిల్లా కార్యదర్శి దోనెపూడి శంకర్. దోనెపూడి మాట్లాడుతూ ఉచిత ఇసుకను అడ్డుపెట్టుకొని అక్రమంగా తెలంగాణకు ఇసుకను తరలించి జేబులు నింపుకుంటున్నారు. సరిహద్దు తనిఖీ కేంద్రాల్లో కనీసం సీసీ కెమెరాలు కూడా లేవు. రాష్ట్ర ప్రజలకు ఉచిత ఇసుక అందించవలసిన సమయంలో కూటమి ప్రభుత్వంలోనే బడాబాబులు దీనికి అక్రమ మార్గంలో ఎంచుకున్నారు. దాచుకో దోచుకో అనే నినాదంతో వ్యవహరిస్తున్న కూటమి నాయకులను ఎదురొడ్డి పోరాటం చేస్తానని అన్నారు. అక్రమ ఇసుకను రవాణాను వెంటనే ఆపకపోతే రాష్ట్ర సరిహద్దుల తనిఖీ కేంద్రాల వద్ద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. పాల్గొన్న నియోజకవర్గ కార్యదర్శి జోనుబోయిన శ్రీనివాసరావు, అంపోజీ శివాజీ, లంక గోవిందరాజులు, మెటికల శ్రీనివాసరావు, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక పథకం ప్రజలకు అందరికీ కూడా అందాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ సందర్భంగా జగ్గయ్యపేట పరిసర ప్రాంతాలలో లింగాల, ఇందగపల్లి రీచ్ల్ని సిపిఐగా మేము పరిశీలించడం జరిగింది. గత వారం రోజులుగా సిపిఐ ఇతర ప్రజల ఆందోళన ఫలితంగా రీచ్ల త్రవ్వకం, అక్రమ రవాణా ఆగిపోయింది. దీనికి కారణం సిపిఐ పోరాట ఫలితం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా సగర్వంగా చెప్తున్నాం. ఓ పక్కన ప్రభుత్వం పేద ప్రజలకి ఉచిత ఇసుకను అందించాలని చెప్పి ఒక మంచి లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రయాణం చేస్తుంటే దానికి ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికార యంత్రాంగం అందరూ కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉన్నది. జగ్గయ్యపేట పోలీసు శాఖ జగ్గయ్యపేట పరిధిలో, సర్కిల్ పరిధిలో 55 అక్రమ ఇసుక రవాణా కేసుల్ని తెలంగాణ ప్రాంతానికి పోతుంటే కేసులు పెట్టామని చెప్పి చెప్తున్నారు. సంతోషం. అంటే ఇసుక అక్రమంగా రవాణా జరుగుతుంది కదా, అందువల్ల ఇప్పుడు జరగాల్సింది మేము పోలీసు వారి చర్యల పట్ల స్వాగతిస్తూ చెక్ పోస్ట్ని పరిశీలించాం. ఉదాహరణకి గండ్రాయి, అలాగే మక్కపేట, గరికపాడు. ఖచ్చితంగా ఈసారి చెక్ పోస్టుల వద్దే మేము ధర్నాలు చేస్తాము, చెక్ పోస్టుల వద్ద నిరసన తెలియజేస్తాము. ఉచిత ఇసుక ప్రజలకు అందేలాగున సిపిఐ చర్యలు తీసుకుంటుందని, దీని వెనుక ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా, సమూహాలు ఉన్నా కమ్యూనిస్ట్ పార్టీ ఎదుర్కొంటుందని చెప్పేసి పాత్రికేయముఖంగా ప్రజలకు, రాష్ట్ర ముఖ్యమంత్రికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. పాపం ఎటో చూస్తుంది దిక్కులేని దానిలాగా. అలాగే భూమి బ్యారికేడు అసలు పనిచేయటం లేదు. మాకు తెలిసిన సమాచారం ప్రకారం గరికపాడు మెయిన్ రోడ్డు, దాని అక్కడ కూడా వాస్తవంగా ఎక్కడైనా బోర్డర్లో బూమ్ బ్యారికేడ్స్ ఉంటాయి. అది నేషనల్ హైవే అయినా స్టేట్ హైవే అయినా బూమ్ బ్యారికేడ్స్ ఉండి తీరాల్సిందే. అందువల్ల అక్కడ కూడా బూమ్ బ్యారికేడ్స్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. వల్లభ గండ్రాయి అక్కడ పోయేటువంటిది ఇసుక అక్రమంగా రవాణా అయ్యేటువంటిది ఆ చిన్న ప్రాంతం నుంచి తెలంగాణకు పోతూ ఉన్నది. కాబట్టి అక్కడ పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా జగ్గయ్యపేట సర్కిల్కి పోలీస్ కమిషనర్ గారికి పాత్రికేయముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా కమ్యూనిస్టులు ప్రజల కోసం పోరాటం చేసేవాళ్ళు, మాది ప్రజల పార్టీ. మా మధ్యన గత 2 రోజులు 4-5 రోజులుగా అవాకులు చవాకులు అనేక మంది పేలుతున్నటువంటి పరిస్థితి మేము ప్రజల దృష్టికి తీసుకువస్తున్నాం. ఇవాళ మా పోరాట ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతుంది. ఇవాళ ఎవరైతే ఇసుక తెలంగాణకు అక్రమ రవాణా చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మూటమూల సర్దుకుని ఇవాళ జాగ్రత్త పడుతున్నటువంటి పరిస్థితి. దీనికి కారణం కమ్యూనిస్ట్ పార్టీ నిజాయితీగా ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ, ప్రజలు ఆదరించేటువంటి పార్టీ. కాబట్టి కమ్యూనిస్టుల మీద ఉమ్మివేయాలనుకున్నా, కమ్యూనిస్టుల మీద విమర్శించాలనుకున్నది మీ మీదే పడుతుంది. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మైనింగ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి, అలాగే నారా లోకేష్ గారికి, కృష్ణా జిల్లా కలెక్టరేట్కి, కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ గారికి కూడా మేము సందర్భంగా విజ్ఞప్తి చేసేది, మా పరిశీలనలో వచ్చినటువంటి అంశాలను మీకు తిరిగి లిఖితపూర్వకంగా మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే ఉచిత ఇసుక అనేటువంటిది ప్రజలకు అందేలాగున ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసు వారు మరింత కఠినంగా ఇంకా భద్రతా చర్యలు, రక్షణ చర్యలు చేపట్టాలని.